వలస నేతలపై మరోసారి హాట్ కామెంట్స్ చేశారు కేఎల్ఆర్. కాంగ్రెస్ ని మోసం చేసిన వాళ్ళని మళ్లీ తీసుకోవద్దు అంటున్నారు ఆయన. పదేళ్లు అధికారాన్ని అనుభవించి మళ్లీ పవర్ కోసం కాంగ్రెస్ లోకి వస్తున్నారు. సబితా ఇంద్రారెడ్డి కాబోయే మంత్రి అంటూ ప్రచారం జరుగుతోంది. సబిత లాంటి వాళ్లను అస్సలు జాయిన్ చేసుకోవద్దు అంటున్నారు కేఎల్ఆర్. గేట్లు ఓపెన్ చేశామన్నాక కాంగ్రెస్ క్యాడర్ టెన్షన్ లో పడింది. ఎవరితో ఫైట్ చేశామో వాళ్లనే చేర్చుకుంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. క్యాడర్ సమ్మతం లేకుండా బీఆర్ఎస్ నేతల్ని తీసుకోవద్దు అంటున్నారు కేఎల్ఆర్. స్క్రీనింగ్, స్కానింగ్ చేసి మంచి వాళ్ళని మాత్రమే తీసుకుంటే ఓకే అని చెప్తున్నారు కేఎల్ఆర్. వలస నేతలపై కేఎల్ఆర్, కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఇంకా ఏమన్నారు? కంప్లీట్ డీటెయిల్స్ ని మా సీనియర్ కరెస్పాండెంట్ అశోక్ అందిస్తారు.
సార్ చెప్పండి, నిన్న పార్లమెంటు రివ్యూ దాంట్లో మీరు మాట్లాడిన మాట దుమారాన్ని రేపుతున్నారు, దానికి సంబంధించి ఏం చెప్తారు?
సి గేట్లు ఓపెన్ చేస్తున్నాము చేసినాము అనేది న్యూస్లో వస్తుంది. చిన్న కార్యకర్త దగ్గర నుంచి పైదాకా టెన్షన్లో ఉన్నారు. ప్రతి ఊర్లో నిన్నటి వరకు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళతోటి ఎదురెదురుగా ప్రతి ఎలక్షన్లలో ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ సర్పంచ్ ఎలక్షన్లలో కొట్లాడటం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరు పార్టీలకు వస్తామంటే వాళ్ళు పది సంవత్సరాలు ప్రవర్లో ఉన్నారు, ఆర్థికంగా బాగా ఎదిగున్నారు. వీళ్ళందరూ ఈ పార్టీలకు వస్తే మా పరిస్థితి ఏంది? మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించాం, పది సంవత్సరాలు మేము జెండా మోసి ఇగో మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించాం, ఇప్పుడు మేమేమైనా అవకాశాలు కోల్పోతామా అని ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు టెన్షన్లో ఉన్నారు. వాళ్ళు పవరు అనుభవించటం, మళ్ళా పవర్లకు వచ్చిన దాంట్లోకి మారటం అనటం వలన అసలు కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు నష్టం జరిగిందనే భావన చాలా స్ట్రాంగ్గా ఉంది. కనుక నా కాన్స్టిట్యున్సీలో నేను మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేస్తే అక్కడ కాంగ్రెస్ మొత్తం ఊడ్చుకొని పోయి బీఆర్ఎస్లో కలవటం జరిగింది. ఇప్పుడు ఆ కాంగ్రెసే లేని పరిస్థితిలో నేను అక్కడ పోయి కంటెస్ట్ చేయటం వల్ల నేను ఓడిపోయినా. అంటే వాళ్ళు మోసం చేయటం వలన నాలాంటోనికి నష్టం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆ మోసం చేసిన వాళ్ళని అందరినీ మళ్ళా పార్టీలకు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ కార్యకర్తలు అందరూ సం చచ్చిపోయినట్టే, చంపబడతారు.
ఆల్రెడీ ఆల్రెడీ చాలామంది జాయిన్ అయిపోయారు ఇప్పటికే. మొన్న ఇచ్చినటువంటి లిస్ట్లో ఫోర్ ఫోర్ మెంబర్స్ వరకు కూడా కొత్త వాళ్ళే కనిపించారు. అందులో రంజిత్ రెడ్డి ఉన్నాడు, దానం నాగేందర్ ఉన్నాడు, అటు కేకే సునీతారెడ్డి కూడా ఉన్నారు. సో దానికి సంబంధించి అంటే మీరు పర్టికులర్గా నిన్న కమెంట్కి సంబంధించి ఎవరిని ఉద్దేశించి చేసిన?
నేను పన్నెండు మంది ఎవరైతే కాంగ్రెస్లో గెలిచి కాంగ్రెస్కు మోసం చేసిన వాళ్ళను మళ్ళీ తీసుకోవద్దు అనేది నా భావన. సో మంచోళ్ళు ఎవరినైనా పార్టీలకు తీసుకుంటే అక్కడ ఉన్న నాయకులకందరికీ సమ్మతం ఉందా లేదా వెరిఫై చేసుకొని తీసుకుంటే బాగుంటుండనేది నా భావన. ఇప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీలో నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రతి ఊర్లో మేము కమిటీలు వేసాం. అవతల పార్టీ వాళ్ళు రావాలి అంటే మా పార్టీ వాళ్ళు సమ్మతం తెలియజేస్తే తప్ప మేము మిమ్మల్ని పార్టీలోకి తీసుకోము అని క్లియర్గా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు ఆ కమిటీలకు సంబంధించి యాక్సెప్ట్ చేసినట్టేనా? మరి యాక్సెప్ట్ చేసిన తర్వాతనే పార్టీలో జాయిన్ అయ్యారా?
సి అధిష్టాన వర్గం ఆదేశాలను ముఖ్యమంత్రి గారు మరియు పిసిసి ప్రెసిడెంటు, తర్వాత సిఎల్పి ఏది మన డిప్యూటీ సీఎం గారు, తర్వాత వీళ్ళందరూ ఆలోచించి తీసుకున్న దానికి మేము వ్యతిరేకం కాదు. మేము వాళ్ళందరినీ గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీగా మేము శాయశక్తులా కృషి చేస్తాం.
ఇంకొకటి, గేట్లు తెరవడం గురించి మీరు మీడియాలో వస్తుందన్నారు. మీ ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఒక గేటు తెరిచాము, ఈరోజు కొంతమంది జాయిన్ అవుతారని చెప్పి. సో ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు అవి, ఇంకా కొంతమంది కూడా జాయిన్ అవుతారు, ఇంకా చాలామంది రెడీగా ఉన్నారు అని కూడా మాటలు వినిపించాయి. దానికి సంబంధించి
సి గేట్లు ఓపెన్ చేసినా పర్వాలేదు, వాళ్ళు మంచోళ్ళు అయి ఉండాలి, సంస్కారం అయి ఉండాలి, తర్వాత ఇదివరకు కాంగ్రెస్కు మోసం చేయని వాళ్ళు అయి ఉండాలి. సో మా పార్టీకి నా కార్డర్కు యాక్సెప్టబుల్ ఉండాలి. అట్లాంటి వాళ్ళని తీసుకుంటే తప్పులేదని నేను భావిస్తున్నా. కానీ ఆ మోసకారులను మాత్రం ఎట్టి పరిస్థితులు తీసుకోవద్దని నా డిమాండ్.
నేను పర్టికులర్గా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి సంబంధించి కూడా సర్వేల ప్రకారమే టికెట్స్ ఇస్తున్నాము అన్న వాదన కూడా వినిపిస్తుంది. దానికి సంబంధించి చెప్తారు.
సి అదే దాని మీద అయితే నేను కామెంట్ చెయ్యా, ఎందుకంటే రకరకాల ఈక్వేషన్లతోటి అధిష్టాన వర్గం ఆలోచించి తీసుకుంటుండి ఉంటుంది. ఏదంటే ప్రభుత్వం స్టేబుల్గా ఉండాలని, అవతల పార్టీని వీకెండ్ చేస్తే తప్ప మనం స్ట్రాంగ్ కాలేమని, మన మంచోళ్ళని మనం పార్టీలకు తీసుకుంటే మనం ఇంకా స్ట్రెంగ్తన్ అవుతామని, మొన్నట్లాగా ఓట్లు పడితే మొత్తం మనం గెలవలేమని, మనం పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు గెలవాలంటే కొంత అవతలను వీకెండ్ చేయటం ఎట్లా, అవతలను కొంతమందిని తీసుకోవటం ఎట్లా అనే కాన్సెప్ట్ను బిల్డ్ చేసి ఉంటారు. అది సరి అయిందే అయి ఉండొచ్చు కాక, కానీ అందులో స్క్రీనింగు స్కానింగు చేసి మోసగాళ్లను కాకుండా, ఇదివరకు భారీగా కాంగ్రెస్ పార్టీ నష్టం చేసిన వాళ్ళను కాకుండా ఒక ఒక మంచి వ్యక్తులు అనుకున్న వాళ్ళని తీసుకుంటే మాకే అభ్యంతరం లేదు. వాళ్ళందరూ కూడా అదే అనుకుంటున్నారు, వాళ్ళు అదే టెన్షన్లు ఉన్నారు. ఇప్పుడు సబిత పార్టీలకు వస్తుందని నా దగ్గర చర్చ జరుగుతుంది. ఒక దగ్గర కాబోయే మంత్రి జిందాబాద్ అని స్లోగన్లు ఇస్తున్నారు. అంటే ఆమె వస్తే ఇదివరకు కాంగ్రెస్ని అందరినీ చంపేసి అవతలకు పోయింది, మళ్ళా మళ్ళా మళ్ళీ మళ్ళీ వస్తే మళ్ళీ అందరు మేము చచ్చిపోతాం, ఇప్పుడే మళ్ళీ ఇప్పుడు మేము ఒక లెవెల్కి ఎదుగుతున్నాము, ప్రభుత్వం వచ్చింది కనుక మళ్ళీ మేము చప్పే చచ్చే ప్రమాదం ఉంది అనేది వాళ్ళందరూ అందరూ అనుకుంటున్నారు.
కేఎల్ఆర్ కూడా ఎంపీ టికెట్ ఎక్స్పెక్ట్ చేశాడు, ఆ టికెట్ రానందుకే తన ఆవేదన ఇక్కడ వ్యక్తం చేశాడు అన్న వాదన కూడా, దానికి సంబంధించి
సి నేను అడిగిన మాట వాస్తవం.
అధిష్టాన వర్గం నాకు ఇస్తానన్నమాట వాస్తవం. నేను మహేశ్వరం కంటెస్ట్ చేయను అంటే నువ్వు ఇది కంటెస్ట్ చెయ్యి, ఆల్టర్నేటివ్గా చూస్తామన్నమాట వాస్తవం. కానీ అది వివిధ కారణాల వలన అయ్యినందుకు నాకేం బాధ లేదు.
బీఆర్ఎస్ నుంచి జాయిన్ అయ్యే వారికి సంబంధించి మీరు ఏం చెప్తారు? మీరు యాక్సెప్టబులా లేకపోతే ఆ విధంగా ఇంకా అలానే ఉంది?
ఎస్, అధిష్టాన వర్గం ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నాడు. వీళ్ళు అందరూ సమ్మతంతో వాళ్ళు ఏ రాక ఏ కారణాలతోనైనా స్టడీ చేసి తీసుకుని ఉంటారు. ఒకసారి తీసుకున్న తర్వాత మేము స్వాగతం పలుకుతాం.
చివరిగా చెప్పండి, మీరు చెప్పిన ఇప్పుడు పన్నెండు మంది అనే కాకుండా ఇంకా కొంతమంది చాలామంది పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి మీ పార్టీ నాయకులే ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్న పరిస్థితి ఉంది. సో అలా జరిగితే మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది తర్వాత?
సి అదే చెప్తున్నాను, స్క్రీన్ చేయండి, స్కాన్ చేయండి, ఆ జిల్లాలో ఉన్న నాయకుల సమ్మతాన్ని తెలియజేసుకోండి. అప్పుడు సమ్మతంగా ఉంటే, మెజారిటీ సమ్మతంగా ఉంటే తీసుకోండి. తర్వాత వాళ్ళు ఎంబడి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఊర్లో ఎవరు జాయిన్ అవుతున్నారో కూడా వాళ్ళని స్క్రీన్ చేసి స్కాన్ చేసి మాత్రమే తీసుకోండి.
పార్టీ జెండా మోసిన కార్యకర్తకి ఎలాంటి నష్టం జరగకుండా ఉండడం ఉండొద్దనే ఉద్దేశంతోనే నేను కూడా అలాంటి కమెంట్స్ చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు కేఎల్ఆర్. కెమెరామెన్ వెంకట్తో అశోక్, టీవీ నైన్, హైదరాబాద్.